మంగోలియాలో ఇప్పుడు నేను డ్రోన్ తీసుకెళ్ళాను. అక్కడికి డ్రోన్ చాలా రేర్గా వాడరు అక్కడ ఎవరు. అసలు వాళ్ళ దగ్గరికి వేరే వాడే వాడు బయటకు వాడు. అలాంటి ఒక 800 కిలోమీటర్ల డెజర్ట్ రైల్లో నేను డ్రోన్ తీసుకుపోయి డ్రోన్ ఎగిరేసినప్పుడు వాళ్ళు షాక్ అవుతారు. వాళ్ళ ఇల్లుని వాళ్ళు ఎప్పుడు పైనుండి చూసుండరు కదా, అర్థమైందా? వాళ్ళ ఊరిని వాళ్ళు ఎప్పుడు పైనుండి చూసుంటారు కదా. వాళ్ళకి ఆ డ్రోన్ చూపెట్టి ఇట్లా కెమెరా ఇట్లా చూపెట్టి ఎగురుతూ ఉంటాయి అని ఓ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం. వాళ్ళందరికీ అది వాళ్ళ మొబైల్ ఏమన్నా ఉంటే కూడా వాళ్ళకి అవి ఫుటేజ్ ఇవ్వడము, అవన్నీ చూపెట్టినప్పుడు వాళ్ళు అసలు మనకు తెలియదు అలాంటిది ఒకటి. అండ్ నేను కూడా లైక్ ఇప్పుడు కొన్ని రెస్టారెంట్లలో ఇట్లా పోగానే అది రోబో వచ్చేసి ఫుడ్ తెచ్చి ఇస్తుంది. ఇచ్చిన తర్వాత అది అట్లనే నిలబడి చూస్తూ ఉంటా అన్నట్టు. అరే ఇదేంది ఇట్లా చూస్తా, నాకు ఫస్ట్ టైం జపాన్లో ఏంది ఇంకా చూస్తాను పోతలేదు అని అంటే అక్కడ thank ఇట్లా దాన్ని క్లిక్ చేయాలి thank you అని చెప్పేసి క్లిక్ చేస్తేనే పోతాను. అంటే ఇట్లా ఇట్లా క్లిక్ చేయగానే thank you అని పోతుంది. నేనేమో ఇది అది చూస్తా, అది ఇంకా పోతలేదని నేను చూస్తాను. లాస్ట్ ఆ పక్కన ఉన్న వాళ్ళు ఇట్లా క్లిక్ చేయపోతుంది అని అంటే క్లిక్ చేయగానే పోయింది. సో లైక్ ఇవన్నీ different kind of experiences, like టెక్నాలజీతో పోల్చుకున్నా లేకుంటే మొత్తం వెనక టెక్నాలజీ లేకుండా ఒక ఇండియా ఒక 100 సంవత్సరాల క్రితం ఎట్లుందో మంగోలియా అట్లా ఉండేది అన్నట్టు. ఏం కంబోడియా కూడా కొంచెం అంత డెవలప్డ్ కాదు, అది కూడా కొంచెం వెనకాల ఉన్న కంట్రీయే.